అందరికీ నమస్తే. ఇంతకు ముందు క్లాస్లో మనం సమాసం అంటే విగ్రహవాక్యం అంటే తెలుసుకున్నాం. సమాసం అంటే రెండు వేరువేరు అర్థాలు గల పదాలు. అదే విగ్రహవాక్యం అంటే సమాస పదాల మధ్య గల సంబంధాన్ని తెలియజేసేదే విగ్రహవాక్యం అని చెప్పుకున్నాం. ఇంకా వివరంగా కావాలంటే ముందు వీడియో చూసి ఇది చూడండి. ఇప్పుడు మనము ద్వంద్వ సమాసం గురించి తెలుసుకుంటున్నాం. ద్వంద్వ అంటేనే రెండు అనే అర్థం మైండ్లో గుర్తుపెట్టుకోండి. అంటే నిర్వచనం ఉభయ పదార్థ ప్రాధాన్యము గల సమాసం అని అర్థం. మరి ఇంకా వివరంగా చెప్పుకోవాలంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ పదాలు సమప్రాధాన్యం ఉంటాయి, అవి కూడా నామవాచకాలే. ఆ రెండు లేదా అంతకంటే ఎక్కువ సమప్రాధాన్యం గల నామవాచకాలు కలిసి ఒక పదంగా ఏర్పడితే అది ద్వంద్వ సమాసం. మరి దానికి కొన్ని ఉదాహరణలు చూస్తే మీకు బాగా గుర్తుండిపోతుంది. ఇక్కడ కూరగాయలు అనేది ఒకటి పదం తీసుకున్నాం. దానికి విగ్రహవాక్యం ఏంటి? కూర మరియు కాయ. అయితే కూర కాయకి మధ్యలో మరియు అనేది రాసాం. ఇక్కడ సమాసంలో మాత్రం కూరగాయలు బహువచనం వాడాం. విగ్రహవాక్యంలో అయితే ఏకవచనం కూర మరియు కాయ అనేది రాసాం. అదేవిధంగా ఆటపాటలు, ఇక్కడ కూడా అంతే, సమాసంలో బహువచనం, విగ్రహవాక్యంలో ఆటపాటలకు ఏమొస్తుంది? ఆట మరియు పాట. ఇది మనకు విగ్రహవాక్యం. అయితే అదేవిధంగా ఇంకా మనము కేవలం కూరగాయలు ఆటపాటలే కాకుండా మనుషులకు సంబంధించినవి కూడా చూద్దాం. మనకు తల్లిదండ్రులు, సీతారాములు ఇలా తీసుకుంటే తల్లిదండ్రులు అంటే తల్లియును తండ్రియును రాయొచ్చు. మరొక రకంగా అంటే తల్లి మరియు తండ్రి అని కూడా రాయొచ్చు. అదేవిధంగా కూరగాయల్లో కూడా కూరయును కాయయును రాయొచ్చు. ఆటపాటల్లో ఆటయును పాటయును అని కూడా రాయొచ్చు. ఏది రాసినా మనకు ద్వంద్వ సమాసానికి విగ్రహవాక్యం కరెక్టే అవుతుంది. అదేవిధంగా సీతారాములు, ఇది కూడా అంతే, సీతయును రామయును అని అయినా చెప్పచ్చు, సీత మరియు రామ అని కూడా చెప్పచ్చు. ఇక్కడ మీరు ఏది గమనించినా కూడా సమాసాల్లో బహువచనం, విగ్రహవాక్యంలో ఏకవచనం వచ్చింది, అంతే కదా. మరి ఇక్కడ మనం మూడు పదాలు రాసుకున్నాం. ద్వంద్వ అంటేనే మీకు ఒకటే కొండ గుర్తు, రెండు జంట పదాలు అని. కృష్ణార్జునులు, రామలక్ష్మణులు, వజ్రవైడూర్యాలు. వీటికి సంబంధించి మీరు వీలైతే మూడింటికి లేదా కనీసం ఒక్కదానికైనా విగ్రహవాక్యం కామెంట్ బాక్స్లో రాస్తారని అనుకుంటున్నా. మీ వల్ల మరొకరు నేర్చుకుంటారు. Thanks for watching. Please like, share and subscribe. Bye.